ఇంట్లో ఇలా పూలతోటి డెకరేషన్ చేసుకున్నప్పుడు కొన్ని వాటర్ని వేసి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ని కానీ లేదా అస్పిరిన్ ట్యాబ్లెట్ దొరుకుతుందండి, అది పువ్వులను ఒక ఫోర్ ఫైవ్ డేస్ పాటు చాలా ఫ్రెష్గా ఉంచుతాయి. ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఇలా క్యాప్ యొక్క పైభాగంలో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. అలాగే వీడియోలో చూపించిన మాదిరిగా వాటర్ బాటిల్కి ఫోర్ సైడ్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని ఇలాంటి ఇండోర్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ని ఇలా మనము ఒక వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసుకొని బయట డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునే బదులు ఇంట్లో ఉండే ఇలాంటి వాటర్ బాటిల్ సహాయంతో మనము తయారు చేసుకోవచ్చు. పిల్లల యూనిఫామ్స్ బట్టలపైన ఇంకు మరకలు కానీ పెన్ను మరకలు, మన ఇంట్లో ఉండే పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, ఇలా పర్ఫ్యూమ్ని ఇంకు మరకలపై స్ప్రే చేసిన ఏదైనా పాత క్లాత్ని తీసుకొని ఈ మరకలపై ఇలా గట్టిగా రుద్దేసేయాలండి. ఇలా రుద్దటం వలన ఆ ఇంకు మరకలు అనేవి కొద్దిగా తొలగిపోతాయి. ఆ తర్వాత మనము సోప్తో కానీ లేదా వాటర్ కింద ఇలా గట్టిగా అనేసామనుకోండి, ఆ ఇంకు మరకలు అనేవి అస్సలకే కనిపించవు. ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ ఉంటుంది కదండి, మంచి సువాసన వచ్చేది ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కంఫర్ట్ని వేస్తున్నాను. దానితో పాటు కర్పూర బిళ్ళలను కూడా వేసి ఇలా వాటర్ అంతా షేక్ చేసిన తర్వాత మనము ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. మనం వేసిన కంఫర్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మన ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలాంటి కర్టెన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టెన్స్ కానీ లేదా విండో కర్టెన్స్కి మనము ఇలా స్ప్రే చేసామనుకోండి, ఆ రూమ్ అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది. కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ లేదా మామూలు సైజు వాటర్ బాటిల్ని తీసుకొని మిడిల్ భాగాన్ని మాత్రమే మనము యూజ్ చేసుకోవాలండి. చిమ్ముతున్నప్పుడు ఒక్కొక్కసారి దాని పుల్లలు అనేవి ఇలా బయటికి వచ్చేస్తాయండి. దీనివల్ల మనకి చీపురు కట్ట అనేది త్రీ మంత్స్కి ఒకసారి కూడా మళ్ళీ కొత్తది కొనాల్సిన పని కూడా ఉంటుంది. వాటర్ బాటిల్ని ఇలా చీపురు కట్ట యొక్క మధ్యలో పెట్టేసేయాలండి. ఎక్కడైతే చీపురు కట్ట లూజ్గా ఉందో అక్కడైతే పుల్లలు ఊడిపోతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఈ వాటర్ బాటిల్ని పెట్టేసి మనము ఇలా కొద్దిగా వేడి చేసామనుకోండి, అది పూర్తిగా గట్టిగా అతుక్కపోతుంది. దీనివల్ల చీపురు కట్టను మనము చాలా నెలల పాటు కూడా యూజ్ చేసుకోవచ్చు. చపాతీలు చేసుకునేటప్పుడు గోధుమ పిండిని ఇలా ముద్దలాగా తయారు చేసుకుంటాం కదా, పూరీలు చేసేటప్పుడు చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకుంటాం కదండి. దానికోసం మనము ఇలా ఒక గ్లాస్ని బోర్లించి దాంట్లో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రౌండ్గా తింపేసామనుకోండి, మనకి చిన్న చిన్న బాల్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అప్పుడు మనము చేత్తో కాకుండా ఇలా పిల్లలు చూపించినా కూడా ఈజీ ట్రిక్లో మనము ఎన్నైనా చేసేయచ్చు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు తెల్ల బట్టలు కానీ ఇలా కాలర్పై ఉండే మురికినిలో బట్టలన్నీ వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ని కానీ సర్ఫ్ని కానీ మీరు ఏదైనా వాడవచ్చు. కంఫర్ట్ని కూడా కొద్దిగా వేస్తున్నానండి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఏవైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ త్రీ ట్యాబ్లెట్స్ని తీసుకున్నాను. వీటిని బట్టలలో కానీ లిక్విడ్లో కానీ ఎలా అయినా వేసుకోవచ్చండి. ఇలా వేయటం వలన ట్యాబ్లెట్స్లో నుంచి వచ్చే స్మెల్ అనేది బట్టలకు కూడా వస్తుంది అని అనుకుంటారు, కానీ అస్సలకే రాదండి. ఎలాంటి బ్యాడ్ స్మెల్ కానీ ట్యాబ్లెట్ల వాసన కూడా రాదు. అనేది త్వరగా పోవాలంటే ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని వేసి చూడండి. బట్టలు అనేవి పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. తెల్ల బట్టలు కానీ కాలర్పై ఉండే మురికి కానీ ఎలాంటి బట్టలైనా సరేనండి నీట్గానే తయారవుతాయి. టిప్స్తో మన పనులన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.